వారేవా, నారా లోకేష్ పాదయాత్ర మాత్రం ఆగుతలేదులా. ఎంత చలిలో కూడా నడుస్తూనే ఉన్నాడు చూడురి. జనం అయితే తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. పసుపుమయమైపోయింది మొత్తం అంతా. సమస్యల వలయమైంది ఏపీ, జగనాలు సుడిగుండమైంది ఏపీ. ఈ సుడిగుండం నుంచి, ఈ గండాల నుంచి మమ్మల్ని గట్టెక్కిచ్చేది నువ్వే అన్నా అని జనం జేజేలు కొట్టుకుంటూ నారా లోకేష్ వెంపటి ఒక తీరుగా నడుస్తున్నారు. ఏదేమున్నా వెనకకు పోయేది లేదు. ఈ తేప తెలుగుదేశం పార్టీ తాకతేందో, ఈ జగనాల కథ ఏందో తేలుస్తామని మొత్తం మీద ఏపీ జనం ఏకమై వస్తున్నారు. నారా లోకేష్ అంట నడుస్తున్నారు. ఈ నడక ఆగదు, ఈ పోరు ఆగదు, ఆగదు ఆగదు ఆగదు, ఈ పాదయాత్రని అరే ఆగదు అనుకుంటా జోరు మీద పోతున్నాడు నారా లోకేష్. ఒక్కసారి చూద్దాం రారి.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు యువగళమై లోకేష్ అన్న పాదయాత్రలో అనుకుంటే యువగళం పాదయాత్ర నవగలమై సాగుతున్నదుల్లా. దారి పొడుగునా జనాలైతే జోరుగా వస్తున్నారు. కాలు పెట్ట సందైతే లేకపాయే. ఇక ఆకాశానికి రంధ్రం కింద పడ్డదా ఎట్లా గింతగనం జనాలు వస్తున్నారు అని చెప్పి ఇక అందరు ఆశ్చర్యపోయే కాడికి వచ్చింది. యువగళం పాదయాత్ర షురు అయిన కాంచెల్లి ఇప్పటిదాకా చూస్తా ఉంటే జనాల మద్దతు ఎట్లున్నదో ఎరకనే కదా. ఇక లోకేష్ అన్న కూడా జనాలకు భరోసా కల్పించుకుంటా నేనున్నా అని చెప్పి మొత్తానికైతే యువగళంలో నవగలమై సాగుతున్నాడులా. కావాలంటే చూడుండ్రి ఎట్లున్నదో అది చూసినారులా. ఇయాల్టికి నారా లోకేష్ అన్న చేపట్టిన యువగళం పాదయాత్ర రెండు వందల ఇరవై ఐదో రోజు మస్తు జోరుగానే అయింది. మహిళలందరూ మంగళారతులు బట్టి లోకేష్ అన్నకు స్వాగతం పలికిండ్రు. టీడీపీ కార్యకర్తలు, లోకేష్ అన్న అభిమానులు లోకేష్ అన్న అడుగులల్లా అడుగేసుకుంటే ముందరికి పోతున్నారు. ఇక జనాల కాడికి పోయినాక జనాలు గల బాధ సాధలు చెప్పుకొని లోకేష్ అన్న దగ్గర అయ్య కన్నీళ్లు గారుస్తున్నారనుకో రాదుర్రి. ఇక గల కంటనీరు తుడుచుకుంటా వచ్చేది మన సర్కారే, గాలిపకపాటి వేసిన అరాచకాలన్నీ ఎండగడతా అని చెప్పి గాలకు భరోసా ఇచ్చుకుంటా చేతుల చెయ్యేసి బాసలు చేసుకుంటా ఇక యువగళం పాదయాత్రలో నవగలమై సాగుతున్నాడు మొత్తం మీద.